Hello friends, welcome to my channel. ఈరోజు మనం DRY FRUIT LADDOO ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బాదంని ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. అండ్ కాజు, పిస్తా కూడా ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. మెలాన్ సీడ్స్, ఖర్జూరం కూడా ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. అండ్ ఈ ఖర్జూరంని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అండ్ కొబ్బరి పౌడర్, కోకోనట్ పౌడర్, గసగసాలు, ఇలాచి, నట్మెగ్ పౌడర్, జాజికాయ పొడి. అండ్ ఇది గోంద్ అండి. ఇది మనకి ఏ ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది. ఇప్పుడు మనం గీ వేసుకుందాం. ఫస్ట్ మనం గీ వేడెక్కాక కాజుని ఫ్రై చేసుకుందామండి. మరీ బ్రౌన్ వచ్చేసే వరకు ఫ్రై చేసుకోకూడదు. ఇలా మనం కాజుని ఫ్రై చేసుకుందాం. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఫ్రై చేసుకున్న కాజుని తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు బాదం, పిస్తా, మెలాన్ సీడ్స్ ఈ మూడు వేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ఎక్స్ట్రా షుగర్ ఏం యాడ్ చేయట్లేదు. ఇదంతా డ్రై ఫ్రూట్స్లో ఒక న్యాచురల్ స్వీట్నెస్తోనే ఈ స్వీట్ మనం తయారు చేస్తున్నాం. ఇందులో వాడే ప్రతి ఐటెం కూడా చాలా హెల్దీ అండి. గోంద్ అనేది అదేంటంటే ఒక స్వీటనింగ్, అది ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ అన్నమాట. ఇలా మంచిగా క్రంచీగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు గోంద్ అన్నాను కదండి, గోంద్ ఇది మనకి ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది ఆర్ బ్లింకిట్లో దొరుకుతుంది. ఇది మనం ఫ్రై చేసుకోవాలి. ఈ గోంద్ ఫ్రై అయిన తర్వాత ఎలా అంటే మరమరాలు ఉంటాయి కదండి, అలా మనకి వస్తాయి. చూడండి, ఇప్పుడు మీకు కనిపిస్తుంది. చూసారు కదండి, గోంద్ మరమరాలు అయిపోయింది. మనం ఇది ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా అవుతుందండి గోంద్.
ఇప్పుడు మనం గసగసాలు ఫ్రై చేసుకుందాం. గసగసాల వల్ల మనకి కమ్మ టేస్ట్ వస్తుందండి లడ్డూకి. ఇది కొంచెం బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా బ్రౌనిష్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు మనం కొబ్బరి పొడి, కోకోనట్ పౌడర్ ఫ్రై చేసుకుందాం. దీనివల్ల కూడా మనకి మంచి టేస్ట్ వస్తుందండి లడ్డూలో. ఇది కూడా సేమ్ మనకి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. కోకోనట్ పౌడర్ వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. చూసారు కదండి ఎంత తొందరగా కలర్ చేంజ్ అయిపోయిందో. ఇలా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మనం దీన్ని పక్కకు తీసేసుకోవాలండి. ఇప్పుడు ఖర్జూరం అండి. ఖర్జూరంని ఇలా గ్రైండ్ చేసుకుంటాం. ఆ పేస్ట్ని వేసేసుకుందాం ప్యాన్లో వేసుకుని. ఇది ఇంకా ఏమన్నా మనకి అలా ముక్కలు ముక్కలుగా ఉండిపోతే అది స్మాష్ చేసేసుకోండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఈజీగా స్మాష్ అవుతుంది. చక్కగా ఇలా స్మాష్ అయిపోనివ్వాలి. ఖర్జూరం పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ ముందుగా వేపుకొని పెట్టుకున్నాం కదా నట్స్, అవన్నీ వేసేసుకోవాలి. కాజు, బాదం, పిస్తా, మెలాన్ సీడ్స్, కొబ్బరి పౌడర్, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను ఖర్జూరం కొంచెం మధ్య మధ్యలో తగిలితే బాగుంటుందని. గసగసాలు మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదండి అవి. నట్మెగ్ పౌడర్ అండ్ ఇలాచీ కూడా వేసేసుకుందాం. నట్మెగ్ పౌడర్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు చక్కగా ఇవన్నీ మిక్స్ అయిపోయేలాగా మనం ఫ్రై చేసుకుందామండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అవుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. బాగా ఇవి మాడిపోయే వరకు ఫ్రై చేయొద్దు, ఇది క్రంచీగా తయారయ్యే వరకు ఫ్రై చేయండి చాలు డ్రై ఫ్రూట్స్ అన్నీ.
ఇలా ఒక 2 to 3 minutes మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నవే కాబట్టి ఒక 2 to 3 minutes చాలండి. అలా స్టవ్ మీద 2 to 3 minutes ఉంచి ఫుల్గా మిక్స్ చేసుకుని తీసేసుకోవచ్చు. ఇప్పుడు మెయిన్ థింగ్ అండి, గోంద్ ఇది ఉంది కదండి, ఇందాక మనం తయారు చేసుకున్నాం కదా, అది అలాగా మనకి పీసెస్లో అయిపోతుంది, పౌడర్లో అయిపోతుంది. మనం చపాతీ కర్ర పెట్టుకుని దాన్ని ఇలాగా పొడిలో చేసేసుకుందాం. ఇది చాలా టేస్ట్ వస్తుందండి లడ్డూలో. ఇప్పుడు ఇది మనం ఆ మిక్చర్లో వేసేసుకుందాం. అండ్ ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకుని ఫుల్గా మిక్స్ చేసేసుకుందామండి. ఒకసారి మొత్తం అది కలిసిపోయేలాగా మిక్చర్లో. ఇప్పుడు స్టవ్ నుంచి పక్కకు తీసేసుకొని మొత్తం ఈ మిక్చర్ అంతటిని ఒక ప్లేట్లో వేసేసుకొని ఇవన్నీ ఉండలు చుట్టేసుకుందామండి. ఇలా మిక్చర్ అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలండి, కలిపేసుకోవాలి చేత్తో. ఇప్పుడు మనం చేతికి నెయ్యి రాసుకోవాలి. చేతికి నెయ్యి రాసుకుని మనం మిక్చర్ తయారు చేసుకుందాం. మిక్చర్తో ఉండలు తయారు చేసేసుకుందాం. ఇలా చేతికి నెయ్యి రాసేసుకొని మనం ఈ మిక్చర్ అన్నింటినీ రౌండ్గా లడ్డూస్లా చుట్టేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోయింది కదండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. చాలా healthy and tasty sweet recipe. మనం ఫెస్టివల్స్కి చాలా తక్కువ టైంలో మనం ఇంచక్కగా లడ్డూస్ని తయారు చేసుకోవచ్చు.
ఇలా మిక్చర్ మొత్తాన్ని లడ్డు చుట్టేసుకుందామండి. అంతే, tasty, yummy and very easy recipe అయిన DRY FRUIT LADDOO ready. ఇప్పుడు దీన్ని మనం బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇది చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి DRY FRUIT LADDOO. చాలా త్వరగా కూడా చేసేసుకున్నాం కదా. సో ఇది మీరు ఈసారి ఏమైనా ఫెస్టివల్స్కి కానీ లేదంటే ఇంట్లో నార్మల్గా కానీ ట్రై చేయండి. Tasty, yummy, crunchy DRY FRUIT LADDOOS. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you guys.